Hi, this is Raj. I want to congratulate Volga Videos on 18 million subscribers.
అంటే ఇప్పుడు కేవలం అంటే ఇండస్ట్రీలో కూడా చాలా మంది ఉన్నారు కదా హిందువులు. వాళ్ళెవరికి కూడా అది అబ్జెక్షన్ కాలేదు. ఎందుకని అంటారు?
కొన్ని ఎన్నో కారణాలు ఉంటాయి.
ఆ!
ఎలా ముత్యాలమ్మ గుడిపై దాడి జరిగింది, ఒక గుడిపై దాడి జరిగింది, బీజేపీలో వస్తారు, మరి కాంగ్రెస్లో హిందువులు లేరా?
హ్మ్. హ్మ్.
ఉన్నారు కదా, వాళ్ళు రారు ఎందుకు?
హ్మ్. హ్మ్.
మీకే తెలుసు ఎందుకు రారు అనేది, జనాలకు తెలియదు.
ఏమో నేను కూడా అదే అడుగుతున్నా. ఇప్పుడు ఈ కంటెక్స్ట్ రాజమౌళి గారి స్టేట్మెంట్ కంటెక్స్ట్‌లో కేవలం బీజేపీ నుండే ఎక్కువ మంది వచ్చి బయట మాట్లాడుతున్నారు. మీరు కూడా BJP party. So why Congress వాళ్ళు ఎందుకు రారంటారు?
వాళ్ళు ఓన్లీ చెప్తున్నారు కదా, వాళ్ళు సెక్యులర్ హిందువులు, వాళ్ళు హిందువులు సెక్యులర్ హిందువులు.
హ్మ్. అంటే బీజేపీ దీన్ని వాడుకుందని కూడా అనుకోవచ్చు కదా!
దేనికి వాడుకొని ఏం వాడుకుంటారు మీరు?
ఆ!
అవకాశం ఇప్పుడు ప్రతిదానికి బీజేపీ వాడుకుంది, గుడికాడ పోగానే బీజేపీ వాడుకుంది. ఒక దాడి జరుగుతూనే కదా మేము స్పందించేది. మేము కూడా చేయకపోతే ఎవరు వస్తారయ్యా?
హ్మ్.
మేము కూడా రాకపోతే ఎవరు వస్తారు చెప్పు మరి? నువ్వు పోతావా?
హ్మ్.
నువ్వు పోతావా? నీ ఛానల్ రిపోర్ట్ చేసుకొని పోతావా?
హ్మ్.
మీరు పోతారు, జర షూట్ చేయగానే పోలీసు వాళ్ళు బెదిరించారు అనుకో, ఇది రిలే కావద్దంటే భయపడి పారిపోతారు.
హ్మ్.
కట్టర్ హిందూ భయపడాడు, ధర్మం గురించే పనిచేస్తారు కట్టర్ హిందూ, గుర్తుపెట్టుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీలో ఉన్న హిందువులు కట్టర్ హిందువులు.
హ్మ్. సో మీరైతే Varanasi సినిమాని సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేయను, సపోర్ట్ చేస్తానని ఇప్పుడు పక్కన పెట్టాడు.
హ్మ్.
దీన్ని కాంట్రడిక్షన్స్ ఎట్లా పోతాయి, ముందు ముందు ఎట్లా జరుగుతుందా,
ఇప్పుడు అక్కడ Mahesh Babu గారు ఉన్నారు. Mahesh Babu గారికి అది తప్పు అనిపియలేదనుకుంటున్నారా మీరేమన్నా?
ఎవరి అభిప్రాయం వాళ్ళది, నాకు అనవసరం ఆయనకి ఏమనిపిస్తుందో.
తప్పు అనిపించిందంటారా? అనిపియలేదంటారా? హ్మ్. Mahesh Babu గారు కూడా హిందువే కదా!
అవును, ఆయనకు అనిపించిందో అనిపించలేదో నాకేం తెలుసు.
హ్మ్.
కొందరు అనిపించి కూడా చెప్పలేని పరిస్థితులు ఉంటారు.
ఏ కారణం చేత?
ఏ కారణం అంటే ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు, ఎన్నో 100 కారణాలు ఉంటాయి.
హ్మ్.
There are so many reasons.
ఇప్పుడు మీరు Mahesh Babu గారు కూడా హిందూ. బట్ గతంలో ఒక చాలా స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఆయన దర్గాకెళ్ళిన అంశం కూడా చాలా సార్లు ప్రస్తావించారు.
వెళ్ళొద్దని చెప్తా, ఇప్పుడు కూడా చెప్తా, దర్గాలకు వెళ్ళొద్దు. దర్గాలు అంటే శ్మశానము, శ్మశానాలకు మనకేం పని?
హ్మ్.
ముక్కోటి దేవతలు ఉన్నారు, మనకేం పని,
హ్మ్. ఎవరి నమ్మకాలు వాళ్ళు అనుకోవచ్చు కదా!
వెళ్ళొద్దు. అవును, అందుకే నేను నా పిలుపు నేను ఇస్తున్నా, వెళ్ళొద్దని చెప్తున్నా.
ఇప్పుడు 'రామ్ చరణ్' గారు ఎళ్లారు దర్గాకి 'రామ్ చరణ్' గారు.
శ్మశానాలకి వినండి, శ్మశానంకి వెళ్ళొద్దు అంట. పోతా అంటే పో, ఇది బురద అని చెప్తాము.
హ్మ్.
పోయి దుంకుతా అంటే ఓడొద్దు అంటాడు, పోని.
ఇప్పుడు 'రామ్ చరణ్' గారు, Mahesh Babu గారు వెళ్ళిన దాని మీద కూడా చాలా సార్లు మాట్లాడారు. అంటే యాస్ ఎ హిందువుగా వెళ్ళకూడదా?
వెళ్ళొద్దనే అంటాం మేము, వెళ్ళొద్దనే కోరుకుంటాం.
హ్మ్. హ్మ్.
స్టిల్ మళ్ళీ పర్సనల్ చాయిస్ అది.
హ్మ్. అంటే ఎందుకు వెళ్ళొద్దంటున్నారు?
ఎందుకు మన మతం అంత గొప్ప మతం ఉన్నాక వేరే మతాన్ని ఆచరించాల్సిన అవసరం ఏముంది?
హ్మ్. వాళ్ళ నమ్మకం అనుకోవచ్చు కదా!
అందుకే అంటున్నా కదా, వెళ్ళొద్దని మేము చెప్తాము, వెళ్తే మీ ఇష్టం అని చెప్తున్నా అంతే.
హ్మ్. వాళ్ళ విఘ్నత.
నువ్వు నమ్ముతా అంటే నువ్వు నమ్ముకో.
హ్మ్.
హిందువులలో ఉండి బుద్ధుడిని కూడా నమ్ముతారు,
హ్మ్.
నేను కూడా బుద్ధుడిని ఇష్టపడతా, నేను బుద్ధిస్ట్ని కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఆయన పీస్ ఆఫ్ మైండ్ అంటాడు, నాకు ఇష్టం అనిపిస్తుంది.
హ్మ్.
హిందువుల నుండి సాయిబాబాని నమ్ముతారు, కొందరు వద్దు అంటారు, మల్టిపుల్ ఆర్గ్యుమెంట్స్.
హ్మ్.
సో దీనికి సంబంధం లేదు. ఎవరు ఏదైనా సరే ఒక మతాన్ని కించపరిచే హక్కు ఏ మతంకి కూడా లేదు.
హ్మ్. హ్మ్.
హిందువులను కించపరచొద్దు, వేరే వాళ్ళని కూడా కించపరచాల్సిన అవసరం లేదు.
బట్ హ్మ్.
కాకపోతే ఇంట్లో ముసుగులో ఉన్న నా కొడుకులను మాత్రం వదలొద్దు.
హ్మ్. ముసుగులో ఉన్నవాళ్ళంటే?
డెఫినెట్గా ఇప్పుడు నాస్తిక కుక్కలు ఉన్నాయి, వాళ్ళు హిందూ ముసుగులో ఉన్న క్రిస్టియన్స్,
హ్మ్. హ్మ్.
టోటల్గా ఈ క్రిస్టియన్స్ వాళ్ళు హిందుత్వంపై విషం వేస్తూనే ఉంటారు.
హ్మ్.
మన కొడుకుల పేర్లు కూడా మార్చుకోరు. నారాయణ అని ఉంటుంది అని పేరు, ఆడు పోయి చర్చికి పోతాడు, నారాయణ మా దేవుని పేరు, గోవింద గోవిందు అని ఉంటుంది దేవుని పేరు, వెంకటేశ్వర్లు అని ఉంటుంది దేవుని.
హ్మ్.
ఈ నా కొడుకులు రిజర్వేషన్లు హిందువులై తీసుకొని పోయి ఆడ పాస్టర్ల లెక్క చెలామణి అవుతారు.
హ్మ్.
ఈస్ట్ వెస్ట్ గోదావరిలో దునియా మంది పాస్టర్లు, ఇంచుమించు 2000 మంది పాస్టర్లు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
హిందువుల లెక్క ఉండి హిందువులకు వచ్చే సంక్షేమాన్ని వాడుకుంటూ రిజర్వేషన్లు వాడుకుంటూ పోయి పాస్టర్ల లెక్క పనిచేస్తారు.
హ్మ్.
మత మార్పిడి కుక్కల లెక్క పనిచేస్తారు. మత మార్పిడికి బలవంతం మత మార్పిడికి ప్రయత్నం చేస్తారు. మరి వీళ్ళంతా కూడా దొంగన కొడుకులే కదా.
హ్మ్.
మరి end of the day their target is Hinduism.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ కంటెక్స్‌లో అంటే రాజమౌళి గారు ఇచ్చిన స్టేట్‌మెంట్ వల్ల హిందూయిజం అంటే ఈ క్రిస్టియానిటీలోను, మైనారిటీలోను కొంత
అరే ఆయన స్టేట్మెంట్ ఖుషి అవుతారు కొడుకులు, 100% దొంగన కొడుకులు ఖుషి అవుతారు.
ఖుషి అయితారా? ఏ రకంగా?
రేపు అంటారు, వాళ్ళే అంటారు, మీ రాజమౌళి చూడు, మీ రాజమౌళి దేవుని నమ్మరు, మీ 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 మాటలు, ఇవన్నీ ఇంపాక్ట్ కొంత కొంత ఇంపాక్ట్ ఉంటాయి.
ఆ! ఆ! దేవుడిని నమ్మడు.
సో దీన్ని డిఫెండ్ చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
లేకపోతే రాను రాను విపరీతంగా పెరిగిపోతుంది.
హ్మ్.
ఒక బార్డర్లో ఒక ఉగ్రవాది లోపలికి వచ్చిండు అనుకో, నువ్వు ఆపలేదు అనుకో, ఏ ఒకడే కదా ఏం చేస్తాడు, ఒక AK-47 ఉంది కదా ఎంతమంది చంపుతాడు పోనీ అని అనుకో, ఎంతమంది ఉగ్రవాదులు వస్తారు?
హ్మ్. ఒకరిని చూసుకొని అందరూ వస్తారంట.
వస్తారు కదా, వదిలేస్తారు.
హ్మ్.
చూస్తూ చూస్తుంటే వదిలేసుకొని పోతే వస్తారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సెప్టిక్ లాంటిది.
హ్మ్.
ఇవాళ ఇక్కడికే కట్ చేయకపోతే శరీరం అంతా పాకుతుంది సెప్టిక్.
హ్మ్.
ఇది దేశమంతా పాకుతుంది.
హ్మ్.
ఈ సెప్టిక్ వచ్చేసి హిందువులకు ఎఫెక్ట్.
ఎందుకు ఒక్క రాజమౌళి గారి స్టేట్‌మెంట్ వల్ల మొత్తం
మరి మీకు చెప్తే నువ్వు ఏం మాట్లాడుతావు, ఏం అడుగుతావు, నువ్వు అర్థం పర్థం ఉందా?
ఆ! నేను అంటోంది అర్థమవుతోంది.
చిన్న విషయాన్ని కూడా నువ్వు అర్థం చేసుకో.
అర్థమవుతుంది. ఆ! ఆ! ఆ!
చిన్న విషయం ఆడ SS Rajamouli ఎవరున్నారో పక్కన పెడితే, ఎవరైనా యాంటీ హిందూ స్టేట్మెంట్ ఇస్తే రియాక్ట్ కాకపోతే రేపు పెద్దగా అవుతుంది అని చెప్తున్నా.
హ్మ్.
రేపు నువ్వేదో పెద్ద నువ్వు ఛానల్ నడుపుకుంటూ నువ్వు ఏదో అనుకుంటున్నావు, రేపు నీ మేడం మీద కూడా కత్తి పెడతారు, రేపు నీ పిల్లల మేడం మీద కత్తి పెడతారు, రారా మా మతంలోకి రారా అన్నప్పుడు ఏం చేస్తావు?
హ్మ్. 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 హ్మ్.
ఎవడు పక్కనోడు చూసేటోడు ఉన్నాడు.
కాదంటావా?
హ్మ్.
కావచ్చా కావద్దా? అవి అయ్యే అవకాశాలు ఉన్నాయా లేవా?
ఆ! ఉన్నాయి. హ్మ్.
నువ్వు ఉన్నాయి అనుకుంటున్నావు.
అంటే నేను అంటోంది కేవలం ఆ స్టేట్‌మెంట్ ఇప్పుడు సినిమాలో కాదు సార్, కాదు సార్, కాదు సార్.
ఆయన నువ్వు అభిమాని ఉండొచ్చు అబ్బా, ఇను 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 నువ్వు అభిమాని ఉండొచ్చు, అభిమానానికి కూడా హద్దు ఉండాలి.
ఆ! హ్మ్.
నేను కూడా అభిమాని, నాకు కూడా హద్దు ఉంటుంది. ఎవరు కూడా మతం కంటే ఒకడు గొప్పోడుగా, దేవుని కంటే ఒకడు గొప్పోడుగా, దేశానికంటే కూడా ఒకడు గొప్పోడు.
ఆ!
అది మనం చూసుకోవాలి.
హ్మ్.
నువ్వు నమూనా చెప్పిందే చెప్పాలని నేను ఎన్నిసార్లు చెప్పాను.
అని నేనేమంటున్నా అంటే ఒక సినిమాలో దేవుణ్ణి అసలు హైలైట్‌గా చూయించే కంటే గూడా ఈ స్టేట్‌మెంటే పవర్‌ఫుల్ అంటారా? సమాజాన్ని ఇదే ఇంపాక్ట్ చేస్తదా?
డెఫినెట్గా ఇదే ఇంపాక్ట్ చేస్తుంది.
సినిమాల్లో చూపించేది ఇంపాక్ట్ చేయదా?
సినిమాది కూడా ఇంపాక్ట్ చేస్తుంది కదా, చేస్తుంది కదా.
ఆ! చేస్తది గదా!
కానీ నువ్వే చెప్తున్నావు అంటే ఇది ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ చేస్తుంది.
అంటే స్టేట్‌మెంటే ఇంపాక్ట్.
స్టేట్మెంట్ డెఫినెట్గా నీ సినిమా అనేది కల్పితం.
సినిమాలు కాదు. హ్మ్. హ్మ్.
సపోజ్ సినిమా అనేది నువ్వు ఊహకు తగ్గట్టు సినిమా తీస్తున్నావు.
హ్మ్. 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 హ్మ్.
స్టేట్మెంట్ అనేది నీ మనసులో ఉన్న మాట, నీ నిజ రూపం,
ఓకే.
అంతే కదా.
హ్మ్. ఇప్పుడు స్టేట్‌మెంట్ బయట ఇప్పుడు 'పీకే' సినిమా ఉంది హిందీలో. ఇప్పుడు ఆయన స్టేట్‌మెంట్ బయట దేవుడి గురించి గొప్పగా చెప్పి, గొప్పగా మాట్లాడి, సినిమాలో మన శివుడిని చాలా కించపరుస్తూ చూయించాడు.
నేను చూడలేము.
'పీకే' సినిమా అమీర్ ఖాన్‌ది.
చెప్పు దెబ్బలు తింటాడు మరి అట్లా చేస్తే.
హ్మ్.
అప్పుడు అయితే ఇష్యూస్ కూడా అయినట్టున్నాయి కదా.
అయింది. నాకు తెలిసి మీకు ఐడియా ఉందనుకుంటున్నా.
సారీ చెప్పిండు అనుకుంటా, నాకు సారీ చెప్పి మనకు తెలిసి సారీ కూడా చెప్పినట్టున్నారు.
ఆ!
ఎవరైనా సినిమాలని మీరు అబ్జర్వ్ చేయండి, కించపరుస్తూ మన మతాన్ని ఎక్కువ అంటారా లేదా మీరు చెప్పండి?
అవును. హిందుత్వం మీదే ఎక్కువ నెగెటివ్ సినిమాలు తీస్తారు.
తీస్తారు కదా.
అవును.
మరి ఇప్పుడు కంట్రోల్ చేయకపోతే దాని ఇంపాక్ట్ ఆల్రెడీ జనరేషను, ఇప్పుడున్న జనరేషను గుళ్ళకు పోతలేరు, బొట్టు పెట్టుకుంటలేరు, మన కల్చర్కి దూరం అవుతున్నారు.
హ్మ్. తాళిబొట్లు లేవు, మెట్లు లేవు. అసలు ఏవే గాని లేవు.
ఒకసారి పోయి డైవర్స్ కేసులు చూడండి అవుతున్నాయి.
అవును. అవును.
ఎవరు ఎవరికి భయపడే పరిస్థితి లేదు. ఇవాళ ఇట్లాంటి సినిమాలు ప్రజలపై డెఫినెట్గా సినిమాలు, సీరియళ్ళు, నెట్ఫ్లిక్స్లు ఏమైనా కూడా ఇంపాక్ట్ చూపిస్తాయి.
హ్మ్.
ముఖ్యంగా టీనేజర్స్, చిన్నపిల్లలు. మనం ఇట్లనే కొనసాగు, నాకేం పోయింది నాదేం పోయింది అని అనుకుంటూ పోతే రేపు హిందుత్వం అనేది ఉండదు.
హ్మ్.
సో మనం ఇది ఒక సోషల్ రెస్పాన్సిబుల్గా భావించాలి, సోషల్ రెస్పాన్సిబుల్గా భావించాలి. భావస్వేచ్ఛ ఉంది మాకు, ఆర్టికల్ ఏదో చెప్తారు వాళ్ళు, నాస్తికులు ఎక్కువ వాడతారు ఆర్టికల్.
హ్మ్. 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 సార్ ఇంకొకటి సార్, ఈ మధ్య కాలంలో ఈ హిందూయిజం మీద లేకపోతే హిందూ దేవుల్ని ఎక్కువ హైలైట్ చేస్తూ సినిమాలు తీస్తున్నారు.
మంచిదే
దాని మీద కూడా చాలా కాంట్రవర్సీ అవుతుంది. కాంట్రవర్సీ ఎలా అంటే కమర్షియల్‌గా వాడుకుంటున్నారు హిందూ దేవుల్ని అని.
వాడుకొని, దానికేముంది, మన గొప్పతనం అరే నేనేమంటున్నా, గొప్పతనమే చూపిస్తారు కదా.
కేవలం డబ్బుల కోసమే హిందూ దేవుల్ని వాడుకుంటున్నారు.
చరిత్ర చూపిస్తే మంచిదే, నిజం చూపిస్తే మంచిదే, హిందుత్వం చూపిస్తే మంచిదే, వాడుకొని
హ్మ్. హ్మ్. ఆ!
కొంచెం వక్రీకరి అంటే కొంచెం చరిత్రను మార్చి ఇప్పుడు 'కల్కి' సినిమా మీద కూడా చాలా విమర్శలు.
వాడుకొని అందులో వక్రీకరణ చేస్తే తప్పు. చరిత్రని నేనేమంటున్నా, చరిత్రని వక్రీకరణ చేస్తే తప్పు, చరిత్రను తప్పుగా చూపిస్తే తప్పు.
హ్మ్.
తప్పి చరిత్రను నిజంగా చూపిస్తే, ఇప్పుడు నేను కూడా ఒక సబ్జెక్ట్ చూస్తున్నా హిందూయిజం గురించి.
హ్మ్.
నాకు ఇద్దరు ముగ్గురు చిన్న డైరెక్టర్లు వచ్చారు, చిన్న బడ్జెట్లో హిందుత్వంకి సంబంధించి ఏదైనా సినిమా ఉంటే చేస్తా.
హ్మ్. హ్మ్.
ఓన్లీ హిందూయిజం సబ్జెక్ట్, వేరే సబ్జెక్ట్ కాదు.
హ్మ్.
నిన్న మొన్న ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు వచ్చారు, నేను నా బడ్జెట్ ఇంత, నాకు ఈ స్టోరీ లెక్క కావాలి, హిందుత్వమే నా ఎజెండా, హిందుత్వం గురించి రాయి, లేదా ఒక హిందూ వీరుని గురించి చరిత్రలోకి పోయి హిందూ వీరులు ఎంతమంది ఉన్నారో అందులో ఒక మంచి సబ్జెక్ట్ తీసుకొని రా,
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిదే కదా. మనం మన చరిత్ర చూపిస్తే మంచిదే కదా, హిందుత్వం చూపిస్తే మంచిదే కదా, నిజం చూపిస్తే మంచిదే కదా.
అంటే 'కల్కి' సినిమాలో కర్ణుడిని హైలైట్ చేసి చూయించే దాని మీద కూడా చాలా విమర్శలొచ్చాయి కదా!
నేను సినిమాలు చాలా తక్కువ చూస్తా, చాలా తక్కువ.
తక్కువ చూస్తారు. ఆ! సో, ఆ కాంటెక్స్ట్ మీకంత ఐడియా లేదా 'కల్కి' సినిమా?
అస్సలు ఐడియా లేదు, అస్సలు ఐడియా లేదు.
అంటే మార్చి చూపిస్తే దాని మీద అబ్జెక్షన్ మీది.
డెఫినెట్గా చరిత్రను మార్చి చూపించొద్దు, చరిత్రను తప్పుదోవ పట్టొద్దు,
హ్మ్. హ్మ్.
హిందుత్వాన్ని కించపరిచే విధంగా ఉండొద్దు. అది సినిమాలో ఉండని, టీవీ షోస్ ఉండని, ఏమన్నా ఉండని
ఇంకోటి ఇలాంటి సినిమాలు ఈ ఈ మధ్య కాలంలో ఎక్కువ రావడం మీద కూడా ప్రాపగాండా అంటున్నారుగా.
మంచిదే కదా.
బీజేపీ ప్రాపగాండా అని.
ఇప్పుడు ప్రొపగాండా అవన్నీ వేస్ట్ మాటలు. కానీ ఏదైతే ఏంది, హిందుత్వం అనేది పెరుగుతుంది, హిందువులలో ఐక్యత పెరుగుతుంది, హిందూ సంఘటనలు ఆర్గనైజేషన్స్ పెరుగుతున్నాయి, హిందువులలో మార్పు స్లోగా వస్తుంది,
హ్మ్. వస్తుందా మార్పు?
స్లోగా వస్తుంది.
ఈ సినిమాలు కూడా ఇంపాక్ట్ అందులో.
డెఫినెట్గా cinema plays a very good role.
హ్మ్.
ఇవాళ చెడైనా సినిమా వల్ల చెడు చేయవచ్చు, మంచైనా సినిమా వల్ల సినిమా ప్రభావం బాగుంటుంది.
సినిమాలో. హ్మ్.
ఇవాళ సినిమా ప్రభావం కంటే ఓటీటీలో ప్రభావం ఎక్కువ.
హ్మ్. ఓకే. సో, అంటే మీరు ఫైనల్ నేను ఎక్కడో చూసాను. chikoti praveen గారు రాజమౌళి గారికి వార్నింగ్ ఇచ్చారని చెప్పి. అలాంటి వార్నింగ్ ఏమన్నా ఇస్తారా?
ఇప్పుడు వార్నింగ్లు వీర్నింగ్లు కాదండి, మీరు తప్పుగా మాట్లాడితే హిందువుల గురించి, హిందుత్వం గురించి డెఫినెట్గా మేము డిమాండ్ చేస్తాం, మాకు అపాలజీస్ చేయాలి అని.
ఆ! అసలు సినిమా వరకు అపాలజీ చెప్పలేదు. ఏం చేస్తారు? సినిమాని ఆపేస్తారా?
చూద్దాం, అది ఫర్దర్గా హిందూ ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి, నా ఒక్కటి కాదు కదా, అందరితో డిస్కస్ చేద్దాం. మరి అవసరం పడితే ఏడు వరకు పోతామో చూద్దాం.
హ్మ్. So, thank you very much sir.
Thank you, thank you.
Thank you.
Hi, congratulations Volga videos for 18 million subscribers. Please do like and subscribe Volga videos.